భారత్ సహా ఇతర దేశాలపై ఏప్రిల్ రెండు నుంచి ప్రతీకార సుంకాలు అమలు చేస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత తొలిసారి అమెరికా కాంగ్రెస్ ఉభయ సభల సంయుక్త సమావేశంలో ట్రంప్ ప్రసంగించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్నామన్నారు. పనామా కాల్వను తిరిగి స్వాధీనం చేసుకుంటామని, అమెరికా అంతర్గత భద్రతకు గ్రీన్లాండ్ ఎంతో అవసరమని ట్రంప్ పునరుద్ఘాటించారు.
రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి అమెరికా కాంగ్రెస్ సంయుక్త సెషన్లో డొనాల్డ్ ట్రంప్ ప్రసంగించారు. ఆరు వారాల్లో చేసిన పనులు, విజయాలను ఆయన వివరించారు. వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశానని తెలిపారు. మరో నాలుగు వందల కార్యనిర్వాహక చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. దశాబ్దాల్లో ఎన్నడూ చూడని గెలుపును సాధించానని, అమెరికాకు పాత రోజులు తిరిగొచ్చాయని, ఇక మేల్కోవాల్సిన అవసరం లేదని ట్రంప్ వ్యాఖ్యానించారు.
We have accomplished more in forty-three days than most administrations accomplished in four years or eight years, and we are just getting started. Our spirit is back, our pride is back, our confidence is back. The American dream is unstoppable, and our country is on the verge of a comeback.
భారత్పై ఏప్రిల్ రెండు నుంచి ప్రతీకార సుంకాలు అమలు చేస్తామని ట్రంప్ వెల్లడించారు. చైనా తాము విధించేదానికి రెట్టింపు వసూలు చేస్తుండగా, తాము సైనిక పరంగా ఎంతో సాయం చేస్తున్న దక్షిణ కొరియా కూడా నాలుగు రెట్లు ఎక్కువ సుంకాలు వసూలు చేస్తోందని వెల్లడించారు. ప్రతీకార సుంకాల వల్ల అమెరికా సుసంపన్నంగా మారుతుందని, గొప్ప దేశంగా మళ్లీ అవతరిస్తుందన్నారు.
Other countries have used tariffs against us for decades, and now it's our turn to start using them against those other countries. On average, the European Union, China, Brazil, India, Mexico, and Canada, have you heard of them? And countless other nations charge us tremendously higher tariffs than we charge them. It's very unfair. India charges us auto tariffs higher than one hundred percent. And so on April second, I wanted to make it April first, but I didn't want to be accused of April Fool's Day. April second, reciprocal tariffs kick in. Whatever they tax us, we will tax them.
అధ్యక్షుడి ప్రసంగానికి హాజరైన ఎలాన్ మస్క్పై ప్రశంసలు కురిపించిన ట్రంప్ ఆయన చాలా కష్టపడి పనిచేస్తున్నారని కితాబిచ్చారు. ఆన్లైన్లో అశ్లీలతను అడ్డుకునేలా బిల్లు తీసుకురావడంతో అమెరికా ప్రథమ మహిళ మెలానియా కృషి చేశారంటూ కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ బిల్లు ఆమోదించిన సెనేట్కు ధన్యవాదాలు తెలిపారు.
DOGE, perhaps you've heard of it, perhaps, which is headed by Elon Musk, who is in the gallery tonight.
Thank you, Elon. He's working very hard. He didn't need this. <laughs> He didn't need this. Thank you very much. We appreciate it. Everybody here, even this side, appreciates it, I believe.
ఉక్రెయిన్కు సైనిక సహాయాన్ని నిలిపివేసిన తర్వాత జెలెన్స్కీ నుంచి ముఖ్యమైన సందేశం వచ్చిందని ట్రంప్ తెలిపారు. ఉక్రెయిన్ శాశ్వత శాంతిని కోరుకుంటోందని, అందుకోసం రష్యాతో జరుగుతున్న యుద్ధాన్ని నివారించడానికి భద్రతా హామీలతో ఖనిజ వనరుల ఒప్పందానికి సిద్ధంగా ఉన్నానని జెలెన్స్కీ తెలిపారని ట్రంప్ వివరించారు. పుతిన్ కూడా యుద్ధాన్ని ముగించేందుకు సిద్ధంగా ఉన్నారనే సందేశాలు ఇచ్చారని పేర్కొన్నారు.
But a lot of things are happening in the Middle East. So I'm also working tirelessly to end the savage conflict in Ukraine. Millions of Ukrainians and Russians have been needlessly killed or wounded in this horrific and brutal conflict with no end in sight. The United States has sent hundreds of billions of dollars to support Ukraine's defense.
దేశం ఎదుర్కొంటున్న ధరల పెరుగుదల సమస్యను ట్రంప్ ప్రస్తావించారు. అమెరికా భూమిలో లభించే చమురు, గ్యాస్ను వెలికితీసి ఆ సమస్యను పరిష్కరించవచ్చని చెప్పారు. అది తమ కాళ్ల కింద దాగి ఉన్న ద్రవరూప బంగారమని వివరించారు. బైడెన్ పాలనలో మూసేసిన వందకు పైగా విద్యుత్ ప్లాంట్లను తెరవబోతున్నామని చెప్పారు. ఇక అమెరికా చరిత్రలో అత్యంత చెత్త అధ్యక్షుడు బైడెన్ అని ట్రంప్ మండిపడ్డారు. ఆయన హయాంలో అక్రమ వలసదారులు పెరిగిపోయారని విమర్శించారు. ఇప్పుడు ఓపెన్ బోర్డర్ విధానాన్ని తాము నిర్మూలిస్తున్నామని వివరించారు. అమెరికా సైన్యంతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాల్లో వైవిధ్యం ఆధారంగా ఉపాధి కల్పించడాన్ని ముగించామని తెలిపారు. మెరిట్ ఆధారిత నియామకాలనే ప్రోత్సహిస్తామని పేర్కొన్నారు.
We believe that whether you are a doctor, an accountant, a lawyer, or an air traffic controller, you should be hired and promoted based on skill and competence, not race or gender. The Supreme Court, in a brave and very powerful decision, has allowed us to do so.
Panama కాలువను తిరిగి స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ పునరుద్ఘాటించారు. గ్రీన్లాండ్ అమెరికా అంతర్గత భద్రతకు ఎంతో అవసరమని తేల్చి చెప్పారు. అమెరికాలో వలసలకు ఇప్పటివరకు ఉన్న గ్రీన్ కార్డు కన్నా తాము తీసుకొచ్చిన గోల్డ్ కార్డు విధానం దేశానికి మంచిదని ట్రంప్ తెలిపారు. అమెరికాలో చిన్నపిల్లలకు లింగ మార్పిడులు చేయడాన్ని నేరంగా పరిగణించి శాశ్వతంగా రద్దు చేసేలా బిల్లును రూపొందించాలని కాంగ్రెస్కు ట్రంప్ విజ్ఞప్తి చేశారు. పాఠశాలల నుంచి జాతి సిద్ధాంతమనే విషయాన్ని తొలగించామని వివరించారు. స్త్రీ, పురుష అనే రెండు లింగాలే ఉంటాయన్నది అమెరికా ప్రభుత్వ విధానంగా మార్చామని గుర్తు చేశారు. కాంగ్రెస్లో ప్రసంగిస్తున్న సమయంలో ట్రంప్ ఓ కీలక నిర్ణయం తీసుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. పదమూడేళ్ల బాలుడిని యుఎస్ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్గా నియమించారు. ఆ టెక్సాస్ కుర్రాడు ఐదు నెలలే బతుకుతాడని గతంలో వైద్యులు చెప్పారని ట్రంప్ తెలిపారు. డానియల్ కుంగిపోకుండా ధైర్యంగా పోరాడి క్యాన్సర్ను జయించాడని చెప్పారు. పోలీసు కావాలన్న అతడి కల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ వివరించారు. ఆ బాలుడికి Secret Service director Sean Curran I D అందజేశారు.
I am asking our new Secret Service Director, Sean Curran, to officially make you an agent of the United States Secret Service.